హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీ దగ్గరికి కొత్త వీడియో తీసుకొని వచ్చానండి. అదేంటంటే, మనం చిక్కటి పాలు తీసుకున్నప్పుడు ఆ పాల మీద మీగడ వస్తుంది కదండి. ఆ మీగడతోటి మంచి పాలైతే చక్కటి మీగడ వస్తుంది కదా, ఆ మీగడతోటి వెన్న తీసి ఆ వెన్న నుండి మనం ఇంట్లో కావలసిన నెయ్యిని ఆర్గానిక్గా సహజ పద్ధతుల్లో తయారు చేసుకోవడం ఎలాగో ఈరోజు మీకు చూపించాలనుకుంటున్నానండి. మరి చాలా చిక్కటి పాలండి, నైంటీ రూపీస్ లీటర్ తీసుకుంటాం మేము. ఆ పాల ప్యాకెట్లు అసలు వాడొద్దండి, చాలా ప్రమాదకరం మన ఆరోగ్యానికి. అందుకే నేను ఎప్పుడు చిక్కటి పాలే ప్రిఫర్ చేస్తాను. మా ఇంట్లో కావాల్సిన నెయ్యి కానీ పెరుగు కానీ నేనే తయారు చేసుకుంటాను. ఆ పాల నుండి నేను తీసిన వెన్న ఇదిగోండి. ఇది పది రోజుల్లో, అంటే దాదాపు పది రోజుల వెన్న అండి నేను తీసింది. పది రోజుల వెన్న ఇది. ఇది కాకుండా ఇంకా కొంచెం వచ్చిందండి, ఇగో ఇది కూడా ఉంది. వీటితో నేను ఏ విధంగా మీకు ఈరోజు నెయ్యి తయారు చేయాలో వెన్న తయారు చేయాలో మీకు చూపించడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఈ మిక్సీ జార్లోకి ఈ మీగడను వేస్తున్నానండి. హాఫ్ దాదాపు హాఫ్ మిక్సీ జారు ఈ మీగడను వేస్తాను నేను. వేసేసి దీంట్లో కొద్దిగా వాటర్ పోస్తున్నాను. పోసేసి మిక్సీ చేసుకుందాం మనం. ఇలా ఆగుతూ ఆగుతూ మనం మిక్సీ చేసుకుంటే ఇప్పుడు చూడండి కొంచెం ఇక్కడ చిక్కపడ్డట్టుగా వచ్చింది, అవుతుందండి. ఇక్కడ చుక్కలు చుక్కలు కనబడుతుంది చూసారా, అయిపోతున్నది అర్థం. ఇలా పల్సెస్ లాగా ఇచ్చుకుంటూ చూసారా ఫ్రెండ్స్, మన వెన్న రెడీ అయిపోయింది. చూడండి ఎలా రెడీ అయిందో వెన్న. చూడండి ఫ్రెండ్స్, మన వెన్న ఎలా రెడీ అయిందో. దీన్ని మనం ఒక నీళ్లున్న పాత్రలోకి తీసుకుందాం. ఇందులో నీళ్లు పోసి పెట్టుకున్నా నేను, దీంట్లోకి ఇది తీసుకుంటాను నేను.
ఎంత ఈజీగా ఉంది కదా ప్రాసెస్ మనకి. వెన్న ఇందులో వేసుకుంటాం. చూడండి ఎంత బాగా వచ్చిందో వెన్న, చూసారా? ఇప్పుడు ఈ వాటర్ మనము వేస్ట్ చేయొద్దండి. ఈ వాటర్ మనకి మొక్కలకు ఉపయోగపడుతుంది. ఇది మొక్కలకు ఫర్టిలైజర్గా ఉపయోగపడుతుంది. స్ప్రే చేస్తే చీడపీడలు కూడా తగ్గిపోతాయి అన్నమాట మనకి. ఈ వాటర్ నేను వేరే పాత్రలోకి తీసి పెట్టుకుంటున్నానండి. నెక్స్ట్ మళ్ళీ ఒక వాయ తీసుకుందాం. మళ్ళీ ఒకసారి ఇంకొక ట్రిప్ మనం వెన్న తీసుకుందాం. అయిపోయిందండి, మీగడ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో మన మీగడ, వెన్న తయారైపోయింది మీగడ. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. విత్ ఇన్ సెకండ్స్లో మనం ఎంత సులువుగా వెన్న తయారు చేసుకోవచ్చో చూశారు కదా. చూడండి మన చిన్ని కన్నయ్య ఇవే వెన్న ముద్దలు తినేవాడంటండి. చూడండి ఈ విధంగా చేతిలో పట్టుకొని, అరచేతిలో పట్టుకొని వెన్న ముద్దలు మన కన్నయ్య తినేవాడంట. మన ఇంట్లో కన్నయ్య లేడండి, మన ఇంట్లో కన్నయ్య ట్రైనింగ్కి వెళ్ళాడు, లేకపోతే ఈ పాటికి ఈ వాసనకి అరిచేస్తూ ఉండేవాడు. చూడండి వెన్న ముద్దలు ఎంత బాగుందో వెన్న. చూడండి వెన్న చూసారా ఎంత స్వచ్ఛమైన వెన్న మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు. పాలు మాత్రం మంచి పాలు తీసుకోండి. గేదె పాలు రేట్ ఎక్కువైనా మంచిదే, ఆవు పాలు ఇంకా మంచివి.
ప్యాకెట్ పాలు అస్సలు తాగకండి. ప్యాకెట్తోనే క్యాన్సర్ వస్తుందంటే ఇంకా పాలల్లో రకరకాల కెమికల్స్ నిల్వ ఉండడం కోసం కలుపుతూ ఉంటారంట. కాబట్టి అస్సలు తాగొద్దు. మానేనన్నా మానేయండి టీ కాఫీలు పెరుగు, కానీ మీరు పాలు మాత్రం ప్యాకెట్ పాలు తాగకండి. ఎంత తక్కువ వీలైతే అంత తక్కువైనా సరే గేదె పాలు తెచ్చుకోండి. ఈ విధంగా గేదె పాలు కూడా డైరెక్ట్గా పా పాలు పెరుగు నెయ్యి వెన్నతో తినొద్దండి, మంచిది కాదు ఆరోగ్యానికి. ఈ విధంగా తీసుకొని నెయ్యి తింటే పర్వాలేదు, నెయ్యి కొంచెం మంచిదే అంటున్నారు ఆరోగ్యానికి. కొంచెం ఏజ్ వాళ్ళైనా నెయ్యి తింటే పాలు మీద పెరుగు మీద ఉన్న వెన్న కంటే మంచిదే అంటున్నారు. కాబట్టి నెయ్యి తీసుకుందాం. ఇందులో శాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయంట, ఇవి కొంచెం మంచిదేనంట. మరీ రా వెన్న తినేదానికంటే, రా మీగడ పాల మీద ఉన్న మీగడ తినేదానికంటే ఇది కొంచెం మంచిదేనంట. చూడండి, ఈ విధంగా మనకి సెకండ్ టైం తీసాం. ఇంకొకసారి తీసిన తర్వాత మీకు నెయ్యి ఎలా తీయాలో నేను చెప్తాను. దీని నుంచి, ఈ మీగడ నుంచి నెయ్యి ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. చివర్లో ఈ మాత్రం వచ్చింది. మనకు మన నిల్వ ఉంచిన మీగడతో వచ్చిన మనకు వెన్న ఇది. చూడండి ఎంత వెన్న వచ్చిందో. ఇది దాదాపు పది రోజులు అనుకోండి. ఈ పది రోజుల వెన్న ఎంత వచ్చిందో చూడండి. మనం వెన్న తీయగా మిగిలిన ఈ మిల్క్ లాంటి పదార్థం బటర్ మిల్క్ లా ఉంది చూసారా. ఇదేమో మనం మొక్కలకు యూజ్ చేస్తాము, ఏది పడేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ వెన్నను నీళ్ళల్లో వేసాను, ఎందుకంటే చెత్త చెదారం ఉన్నా కూడా వెళ్ళిపోతుందని చెప్పేసి వేసాను. పొట్టు లాంటిది ఏమన్నా ఉన్నా కూడా దీంట్లోంచి మనము డివైడ్ చేసేసుకొని వెన్నను పొయ్యి మీద పెట్టేసుకొని శుభ్రంగా నీళ్ళ చుక్క లేకుండా చేసుకొని పొయ్యి మీద పెట్టుకొని మనము వేడి చేసుకుంటే నెయ్యి వస్తుందండి. చూద్దాం ఎట్లాగో. చూసారా ఎంత వెన్న వచ్చిందో చూసారా అండి. ఎంత ఫ్రెష్గా వాటర్ లేకుండా తీసి పెట్టుకున్నాను ఈ వెన్న అంతా. ఎంత తెల్లగా ఎంత బాగుందో ఫ్రెష్గా చూసారా. దీన్ని ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టేసుకొని బాగా కాచుకుందాము. బాగా కాచుకుంటే మనకు నెయ్యి అనేది రావడం జరుగుతుంది. సిమ్లో పెట్టి బాగా కాచుకుందామండి దీన్ని మనం. బబుల్స్ వస్తున్నాయి పక్క నుంచి, కరిగిపోయిన దగ్గర నుంచి. చూద్దాం. ఈ వెన్నంతా కూడా నెమ్మదిగా కరుగుతూ ముందుగా ఇలా మారుతుందండి, ప్రెసిపిటేట్ రూపంలో ఉంటుంది. తర్వాత నెమ్మది నెమ్మదిగా లిక్విడ్ ఫామ్లోకి మారుతుంది చూడండి. ఇలా మారుతున్నప్పుడు పైన తెట్టులాగా వచ్చిందని తీసేసుకోవాలి. దగ్గర పడిందండి. ఇప్పుడు నేను దీంట్లో ఒక తమలపాకు వేసాను, శుభ్రంగా తుడిచి కడిగిన తర్వాత. ఈ తమలపాకు వేయడం వల్ల ఉపయోగం ఏంటంటే నెయ్యి ఎక్కువ రోజులు తాజాగా ఉంటుంది, మంచి సువాసనతో కూడా ఉంటుందన్నమాట. అందుకే దాదాపుగా తయారైపోయింది నెయ్యి. దాంట్లో చివర్లో ఈ తమలపాకును వేసి వేపుతున్నాను. మనం ఏది నూనెలో వేసినా నెయ్యిలో వేసినా పొంగుతుంది కదండి. అదేవిధంగా ఇది వేయడం వల్ల దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్కి నెయ్యి అంతా కూడా పొంగినట్టుగా అవుతుంది.
చూడండి, దాన్ని వేపుతుంది అనమాట, నేతిలో వేగుతుంది, అది నురుగ బాగా వస్తుంది. ఈ నురుగ వచ్చినప్పటికీ కూడా దీనిపైన మనకు చివరిలో బ్రౌన్ కలర్గా తెట్టొస్తుంది. అంటే ఏంటంటే నెయ్యి పూర్తిగా రెడీ అయిందని అర్థం. ఇప్పుడు మనం దీన్ని వడగట్టుకొని శుభ్రంగా తీసి పెట్టుకోవాలి. అలా తీసుకున్నాక మనకు స్వచ్ఛమైన నెయ్యి లభిస్తుందండి. ఇది చేయడానికి నాకు ఒక అరగంట మాత్రమే సమయం పట్టిందండి. కానీ దీనివల్ల మనకు ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో మాటల్లో చెప్పలేము. ఈ మధ్య అన్నీ పొల్యూట్ అవుతున్నాయి. వీటిల్లో కూడా బర్రెలు తినే, గేదెలు తినే పశువుల మేత కూడా మారుతుండొచ్చు. అవి కూడా రకరకాల కలుషితమైన పదార్థాలు తింటుండొచ్చు. మందులు కలిపిన గడ్డిని, మందులు జల్లిన గడ్డిని తినొచ్చు, ఏమైనా తినొచ్చు. కానీ కొంతలో కొంతైనా కూడా మన ఆరోగ్యమే మన శ్రద్ధ చూపెట్టిన వాళ్ళం అవుతాము. కర్రీస్ కానీ, చార్లు కానీ పోపు చేసుకోవడానికి, దేవుడికి స్వీట్స్ చేసుకోవడానికి, దేనికైనా ఈ డాల్డా బయట తీసుకొచ్చిన నెయ్యి వాడకుండా ఈ విధంగా మన ఇంట్లో స్వచ్ఛమైన నెయ్యి తయారు చేసుకొని వాడితే కొంతలో కొంత మన ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము, కొంత ప్రయోజనాన్ని పొందిన వాళ్ళం అవుతాము. నా ప్రయత్నంగా నేను చేసే విధానంలో మీకు చేసి చూపించానండి నెయ్యి చేయడము. మీకు గనక నచ్చితే మీరు కూడా శ్రద్ధగా చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నా వీడియో గనక మీకు ఉపయోగం అనిపిస్తే, నచ్చితే దయచేసి like, share, subscribe my channel. Thank you so much for watching.